నెరవేరిందంటే మనం ప్రార్థన చేసుకుంటూ ఉండాలి వాగ్దానం కోసం. నిజంగా నా జీవితంలో జరిగింది. నాకు చాలా సమస్యలు వచ్చినాయి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు. కానీ నా ప్రార్థన దేవుడు ఆలకించి నాకు ఇచ్చిన వాగ్దానం, నీవు నా ఆశీర్వాదం పొందుదు కానీ వాగ్దానం ఇచ్చాడు కాబట్టి.
ఆయన ఎప్పుడు మమ్మల్ని చల్లగానే ఉంచుతూనే ఉన్నాడు. మేము ఆయన మర్చిపోయినా ఆయన మమ్మల్ని మర్చిపోకుండా తోడుగానే
ఈ సంవత్సరంలో నేను ఇల్లు కట్టుకోగలిగాను, అది దేవుడి కృప.
నాపై నీకున్న ప్రేమను వర్ణించగలనా, వివరించగలనా?
రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదులోకి అడుగు పెట్టానంటే అది దేవుని కృప. దేవుని కృప. రెండు వేల ఇరవై నాలుగులో నేను చాలా శోధింపబడ్డాను.
నాపై నీకున్న ప్రేమను వర్ణించగలనా, వివరించగలనా?
చర్చికి కూడా రాలేనంత శోధింపబడ్డాను. దేవుడు క్షమించాడు. కష్టపెట్టుంటే నన్ను క్షమించండి.
సర్వోన్నతుడా, మహోన్నతుడా, అతికాంక్షణీయుడా నా యేసయ్యా.
అన్నిటికీ అన్నిటికీ ఆయన మాకు తోడుగా ఆయన నాకు రక్షిస్తున్నాడు.
సర్వోన్నతుడా, మహోన్నతుడా, అతికాంక్షణీయుడా నా యేసయ్యా.
ఆయన ఎప్పుడు ప్రార్థన చేస్తున్నాను ఏసీ కొరకు. వెళ్ళిన ఆసుపత్రికి మాత్రలు వేసుకుని తగ్గలా నాకు బెండ.
నాపై నీకున్న ప్రేమను వర్ణించగలనా, వివరించగలనా?
ఏసయ్యా నాకు జ్వరం తగ్గిపోవాలి, నాకు మందిరం నడచలేక మా అమ్మ అమ్మ నడుస్తున్నా, నేను నడచలేకపోతున్నా, నువ్వు తగ్గితే నీ మందిరం ఉంటాయి అని నాకు ప్రార్థన చేస్తున్నా. దెబ్బగా ఈ గవర్నమెంట్ ఆసుపత్రికి వెళ్ళి తగ్గిపోయింది. ఇంకా ఆసుపత్రికి పోయినా తగ్గల ఎండ. ఈ ఆసుపత్రిలో నాకు దేవుడు తీసేసాడు జ్వరం.
నా వల్ల మీరు నేను ఏదైనా ఇబ్బంది పెట్టుంటే నన్ను క్షమించాలి మీరు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నో శోధనలు, శ్రమలు దేవుడు కాచి కాపాడాడు.
నేను తప్పులుగా ఉంటే నన్ను క్షమించండి. మీ అందరికీ వందనాలు.
పరము దిగి వచ్చితివి నాకై, దాసుని స్వరూపం ధరించితివి.
నా ప్రభా, దేవుడు ఒక గొప్ప కార్యం చేసినందుకు దేవునికి స్తోత్రాలు.
పరము దిగి వచ్చితివి నాకై, దాసుని
క్రిస్మస్ రోజు రాలేకపోయినందుకు చాలా బాధపడ్డాను. కానీ ఈరోజు చాలా హ్యాపీ.
తోడై ఉంటానని వాగ్దానం ఇచ్చాడు.
స్వరూపం ధరించితివి.
నాకు ఈ సంవత్సరం బాగా తోడుగానే ఉన్నాడు దేవుడు.
ఎవరు చేయని త్యాగం చేసితివి నాకై. ఆ
నా గురించి ప్రార్థన చేయండి.
ఎవరు చేయని త్యాగం చేసితివి నాకై.
పాస్టర్కి పాస్టర్కి వందనాలు. నా వల్ల మిమ్మల్ని బాధ పెట్టి ఉంటే నన్ను క్షమించండి.
ఇరవై ఐదు దాకా దేవుడు ఎంతో కాచి కాపాడి రక్షించాడు.
కలువరి సిలువను వేలాడితివి, కలువరి సిలువను వేలాడితివి.
కానీ ఎన్నో ఇబ్బందులను, కష్టాలను, నష్టాలను, లాభాల్లోనూ, ఆరోగ్య విషయంలోనూ, ఉద్యోగం విషయంలోనూ, బిడ్డల విషయంలోనూ, అన్ని విషయంలో దేవుడే కాపాడాడు.
సర్వోన్నతుడా, మహోన్నతుడా, అతికాంక్షణీయుడా నా యేసయ్యా.
పాస్టర్ అమ్మ పాస్టర్ డాన్స్ నేర్పండి, వాళ్ళ నాటకాలు నేర్పండి అంటారు. కానీ వీళ్ళు చేస్తారో చేయరో అని చాలా బాధపడ్డాను, భయపడ్డాను. కానీ పిల్లకాయలు ఎంతో బాగా చేశారు.
సర్వోన్నతుడా,
వాళ్ళందరికీ వందనాలు.
నువ్వు బెదిరించాను.
అతి కాంక్షణీయుడా నా యేసయ్యా, నాపై నీకున్న ప్రేమను వర్ణించగలనా, వివరించగలనా?